మన అభ్యర్థి మూడో వరుసలో ఉన్నారు. మన అభ్యర్థి పక్కకు ఖాళీ బాక్స్ ఉంటుంది. ఈ ఖాళీ బాక్స్ లో మనం ఓటు ఎట్లేస్తాము? 1. ఎట్లేస్తాము? 1. మనం ఒకటే ఓటేస్తాం, రెండో ఓటు వేయం. పక్కా పక్కా ఒక్కటే ఓటేస్తాం, రెండో ఓటు వెయ్యనే వెయ్యం.
20 లక్షల మంది యువతకు ఉపాధి కల్పించిన మొట్టమొదటి మనిషి ఈ ప్రపంచంలో KTR గారి అనే విషయం మనందరికీ కూడా తెలుసు. ఇవాళ ఏది ఇచ్చినా, ఏ అవకాశం ఇచ్చినా కేసీఆర్ గారు దాన్ని అద్భుతంగా దక్షతతో నిర్వహిస్తూ తనదైన పద్ధతుల్లో తెలంగాణ యువతకే కాదు తెలంగాణ రాష్ట్రానికే రేపు మార్గదర్శిగా ఉండే మన నాయకుడు BRS పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు.
చెప్తున్నాను, నాకు ఏ డబ్బు లేదు, అక్రమంగా నేను ఒక్క రూపాయి కూడా సంపాదించలే. నేను నిజాయితీగా పనిచేసిన, నా పోరాటంలో నిజాయితీ తప్ప నాకేమీ లేదు. ఈరోజు నేను నమ్ముకున్నది ఒకటే, నేను నమ్ముకున్నది మన విద్యావంతులను, మన గ్రాడ్యుయేషన్, మన BRS బలాన్ని బలగాన్ని తప్ప వేరే దేన్ని నమ్ముకోలేదు, డబ్బులు నమ్ముకోలేదు. కాబట్టి ఒకవేళ గెలిపిస్తే మీరే గెలిపించాలి తప్ప ఇంకా వేరే ఆశ ఏమీ లేదు. తప్పకుండా నాకు నమ్మకం ఉంది, గులాబీ సైనికులు అంటే నిజమైనటువంటి సైనికులు, ఏమీ ఆశించకుండా పోరాడేటువంటి వాళ్ళు, ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్లినటువంటి వాళ్ళు. కాబట్టి తప్పకుండా గట్టి పోరాటం చేస్తారు, తప్పకుండా మా విద్యావంతులు ఒక మంచి తీర్పునిస్తారని చెప్పి భావిస్తూ ఇంత గొప్ప అవకాశం 34 నియోజకవర్గాల్లో పోటీ చేసేటువంటి అవకాశం నాకు కల్పించినటువంటి మా నాయకులందరూ కూడా నేను పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ గ్రాడ్యుయేట్ల ఒక గౌరవాన్ని పెంచే విధంగా నేను వివరిస్తే తప్ప ఎక్కడ కూడా తలదించుకునే విధంగా మీ గౌరవాన్ని తగ్గించే విధంగా వివరించను. రేపు ఒకవేళ MLC గెలిస్తే మీ అందరికీ తోడుంటా, మా సునీతక్క కూడా నేను తోడుంటా. మీ నియోజకవర్గ అభివృద్ధిలో ఎంతో కొంత పాత్ర నేను కూడా పోషిస్తా. కాబట్టి తప్పకుండా ఆలేరులో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ సోదరులందరూ కూడా, సోదరి మనందరూ కూడా ఆలోచించి విజ్ఞతను ఓటేసి నాకు మద్దతు తెలపాల్సిందిగా మూడో నెంబర్లో ఏనుగుల రాకేష్ రెడ్డి అని నా పేరు ఉంటుంది, దాని పక్కన 1 అనే సంఖ్య ఒకటి జస్ట్ నిలువు గీత వేసి మద్దతు తెలపాల్సిన ఈ సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR.
గొంతుకనైతా, మా గ్రాడ్యుయేట్ల గొంతుకనైతా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అంటూ ముందుకు వచ్చిన తమ్ముడు ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆలేరులో ఇక్కడున్న మా అన్నదమ్ములతో, మా ఆడబిడ్డలతో కూడా విజ్ఞప్తి, దయచేసి నేను మిమ్మల్ని ప్రార్థిస్తాను. ఎందుకంటే ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే యూట్యూబ్లో ఎవరు పడితే వాళ్ళే ఛానల్ పెట్టి ప్రభుత్వంలో ఎవరు పడితే వాళ్ళని బూతులు తిట్టడం అనేది కామన్ అయిపోయింది. సరే, ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి జర్నలిజం ముసుగులో ఎన్ని బ్లాక్ మెయిల్ చేసినా, ఎన్ని బూతులు తిట్టినా మనం ప్రభుత్వంలో ఉండి కూడా భరించాం. మనం ప్రభుత్వంలో ఉన్ననాడు 10 ఏళ్ళు ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ ముందుకు పోయినాం. మరి వీటి గురించి మాట్లాడుతూ రేపు శాసన మండలిలో ఉండాలన్నా, లేకపోతే ప్రభుత్వానికి డబ్బా కొట్టుకుంటాం, పైరవీలు చేసుకుంటాం, బ్లాక్ మెయిల్ దందాలు చేసుకుంటాం, చిల్లర మాటలు మాట్లాడుకుంటా రేపు శాసన మండలిలో ఉండాలన్నా ఆలోచించండి. ఇంకా దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే, మీ అందరితో ప్రార్థన ఒకటే, ఈ ఎన్నికల్లో విద్యావంతులు విచక్షణతో వివేకంతో ఆలోచించి ఓటేసి ఎన్నిక ఇది. ఈ ఎన్నికల్లో ఒక గోల్డ్ మెడలిస్ట్ బిట్స్ పిలానీలో ఒక విద్యావంతుడు, ఉన్నత విద్యావంతుడు, సంస్కారం ఉన్నవాడు, ప్రభుత్వాన్ని ప్రశ్నించి నిలదీసి కడిగేటోడు ఉండాలి తప్ప బ్లాక్ మెయిలర్లు, చిల్లర దందాలు చేసేటోళ్ళు, తెల్లారు లేస్తే బూతు మాటలు మాట్లాడేటోళ్ళు, నిమిషానికి ఒక పార్టీ మారేటోళ్ళు, అట్లాంటి వాళ్ళు పనికిరారు. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి మరి 27 మే నాడు మీ అందరి ఆశీర్వాదం మనస్ఫూర్తిగా ఉండాలి. దయచేసి ఆ ఓటర్ లిస్టు ముందు పెట్టుకొని ఒక్కొక్కరు 10 మందికి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలేరు నియోజకవర్గంలో తప్పకుండా మీరు మెజారిటీ ఇస్తారని చెప్పి బలంగా విశ్వసిస్తూ జై తెలంగాణ.